ఇల్లు లేని నిరుపేదలకు ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర సిపిఐ పట్టణ కార్యదర్శి ప్రసాద్ అధ్యక్షతన అర్జీదారులతో ధర్నా నిర్వహించి అనంతరం ఎంఆర్ఓ ప్రియదర్శినికి వ్యక్తిగత అర్జీలు ఇవ్వడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి ఎస్ బాబా ఫక్రుద్దీన్, ఏఐటియుసి పట్టణ కార్యదర్శి శ్రీనివాసులు, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షులు లక్ష్మీదేవి, పట్టణ కన్వీనర్ సుశీలమ్మ, గోస్పాడు సిపిఐ కార్యదర్శి హరినాథ్ హాజరయ్యారు. అనంతరం సిపిఐ నాయకులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో ఇల్లు లేని నిరుపేదలు ఒక్కో ఇంట్లో 2-3 కుటుంబాలుగా ఉంటూ జీవిస్తున్నారన్నారు. అటువంటి వారిని గుర్తించి వారికి ఇళ్ల స్థలాల కోసం అర్జీదారులతో ఎంఆర్ఓ కార్యాలయం దగ్గర ధర్నా చేసి ఎంఆర్ఓకి వ్యక్తిగత అర్జీలు ఇప్పించడం జరిగిందని తెలిపారు. నంద్యాల పట్టణంలో అర్హులైన నిరుపేదలకు ఇంటి స్థలాలు వచ్చేంత వరకు భారత కమ్యూనిస్టు పార్టీ ముందుండి పోరాడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు సుబ్బారాయుడు, మాబాషా, మాలిక్ హుస్సేన్తో పాటు 150 మంది ఇంటి స్థలాల అర్జీదారులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ అనుచరులు కూడా ప్రతి వార్డులలో కూడా మేమే ఇళ్ల స్థలాలు ఇప్పిస్తామంటారు. కానీ ఎక్కడ ఇప్పించారు? ఎక్కడ కనీసం అర్జీదారులను తీసుకున్నారా? ఇప్పటికే భారత కమ్యూనిస్ట్ పార్టీ నంద్యాల పట్టణ సమితి ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ప్రతి వార్డులో, ప్రతి వీధిలో ఇంటి ఇంటికి తిరుగుతూ ఇళ్ల పట్టాలు దాదాపు 3500 అర్జీలు, స్వీయ అర్జీలు స్వీకరించాం. ఈ స్వీయ అర్జీలు ఈ రోజు 4 దఫాలుగా ఇచ్చేదాన్ని బట్టి 4000 దాటినాయి. ఈ 4000కు ఈ కన్నా అధికారులు ఏ మేరకు ఇస్తారనేది మేము వాళ్ళని ప్రశ్నిస్తున్నాం. కానీ ఇప్పటికైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ రెవెన్యూ యంత్రాంగం కానీ మేము ఇచ్చినను ఇంటింటికి పరిశీలించండి. ఇల్లు లేని నిరుపేదలకు పక్కా గృహాలు, ఇంటి స్థలంతో పాటు పక్కా గృహాలు, ఇనుము, కడ్డీ, సిమెంటు, ఇసుక, కంకర అన్ని ఉచితంగా ఇచ్చి నిర్మించి ఇవ్వాలని చెప్పి సిపిఐ పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
రాష్ట్రంలో ఉన్న టీడీపీ ప్రభుత్వము ఆనాడు మేము అధికారంలోకి వస్తే పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు, మరి హౌసింగ్ లోన్ కు మరి 4 లక్షలు ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి ఆధ్వర్యంలో మరి మన రాష్ట్రంలో ఉన్న 26 జిల్లాలో మరి అర్హులైన నిరుపేదలను మరి వెరిఫై చేసి అర్జీలు ఫిలప్ చేసి మరి ఇది 4వ విడత సచివాలయాల దగ్గర, ఎంఆర్ఓ కార్యాలయాల దగ్గర మరి అర్జీలు ఇవ్వడం జరిగింది. ఇది 4వ విడతగా ఈ రోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. మరి రాష్ట్ర ప్రభుత్వము మరి త్వరగా మరి పేపర్ స్టేట్మెంట్ కాకుండా క్యాబినెట్ మీటింగ్లు వేసుకొని మేము ఇస్తాము. మరి కమ్యూనిస్టులు చెప్పినట్టు 2 సెంట్లు గ్రామాల్లో, పట్టణాల్లో 3 సెంట్లు ఇస్తాము, పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తామని చెప్పి హామీలు ఇస్తున్నారు, పేపర్ స్టేట్మెంట్ ఇస్తున్నారు. కానీ మరి ఏమాత్రం ముందుకు అడిగేయడం లేదు. దాన్ని మరి మీరు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యంలో మరి పేదలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళనకు పూనుకుంటాము. మరి అదేవిధంగా ఈ నెల, వచ్చే నెల ఏప్రిల్లో మరి 9, 10, 11, 10, 9, 10 ఆ మధ్యలో మరి రామకృష్ణ సార్ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి అదేవిధంగా మినిస్టర్ గారిని కూడా ఆ సభకు పిలిపించి మరి ఆయన గట్టిగా హామీ కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ఏదేమైనా కూడా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో నంద్యాల పట్టణంలో ప్రతి ఒక్కరికి ఇల్లు లేని నిరుపేదలకు ఇంటి స్థలం వచ్చేంత వరకు మరి పోరాటం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ.